హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి వచ్చానని చూస్తున్నారా? నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇగో ఈ రోజు ఏంటిదంటే స్వామివారి కళ్యాణం, రాములవారి కళ్యాణము, పదారుద్దుల పండుగ ఈ రోజు చేస్తున్నారనమాట. అందుకనే మళ్ళీ ప్రతి ఇంటి నుంచి ఆడపిల్ల అయితే దీపారాధన చేసుకుని పాలకాయలతోనైతే గుళ్ళోకి వెళ్ళాలి. ఇప్పుడు కళ్యాణం స్టార్ట్ అయిపోయింది, మేమైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. కాకుండా వీడియోనైతే చూడండి, స్వామివారి కళ్యాణం ఎలా జరుగుతుందో నేను చూపిస్తాను.
మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అక్కడ అక్షతలు వేయండి వినాయకుడి దగ్గర. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యమస్తేషు అర్ఘ్యముఖే శుద్ధ ఆచమనీయాం సమర్పయామి.
ఆల్రెడీ పూజ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్.
ఆకుతోటి మూడు సార్లు నీళ్లు చల్లండి.
నేనే లేట్గా వచ్చాను. ఇక ఇక్కడ కూర్చున్నాను.
ఓం ఆపోయిష్టామయోపవహస్థానభోర్జే దధాతన మహేరణాయ చక్షసే యోపశివతమోరసస్య పాదే దయహణః ఉషతీరివ మాతరః తస్మారంగమామో యసక్షరాయ నమః.
ఇక పూజకు కూర్చున్న వాళ్ళు పూజకు కూర్చున్న వాళ్ళు దేవుని చూడడానికి వచ్చిన వాళ్ళు కూడా చాలా అంటే చాలా మంది వచ్చారు. గరుడ స్తంభం వేసిన రోజు ఏ విధంగా ఉన్నారో ఈ రోజు కూడా అంతే జనం కిక్కిరిసిగా ఉన్నారు.
ఆపోహజనేదాతనః మహాగణాధిపతయే నమః.
ఇప్పుడైతే స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం అయితే చూసేద్దాం, ఓకేనా ఫ్రెండ్స్?
శుద్ధోదకేన స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. వస్త్రం వస్త్రం అభివస్త్రాః రెండు అక్షతలు తీసుకోండి అయ్యా. బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కంద పూర్వజాయ నమః, సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, కుమార గురవే నమః, మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాం సమర్పయామి. రెండు అగరబత్తులు ముట్టియండి అయ్యా. ధూపమాగ్రాపయామి. ధూపం వనస్పత్యర్ప అది పెట్టకమ్మాయి. ధూపదీపాంతర శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. నైవేద్యం చాలు చప్పుడాపు నాయన.
ఈరోజు స్వామివారి కళ్యాణం కావడంతో మళ్ళీ స్వామివారిని అయితే అలంకరణ అయితే చేస్తున్నారనమాట. గరుడ స్తంభం వేసిన రోజు అలంకరణ చేశారు కదా, మళ్ళీ ఆ వస్త్రములు తీసేసి మళ్ళీ స్వా స్వామివారికి అయితే ఇప్పుడు మంగళ స్నానాలు చేయిస్తున్నారండి. స్వామివారికి మంగళ స్నానాలు అయిపోయాక వస్త్రాధారణ ఉంటుంది. తర్వాత పూలమాలలతో అలంకరించి తర్వాత ఉత్సవ విగ్రహాలకైతే కళ్యాణం చేయిస్తారు. అందుకనే ఇప్పుడు స్వామివారిని అయితే అలంకరిస్తున్నారు, స్వామివారికి కళ్యాణం చేస్తున్నారు. ఇక స్వామివారికి మంగళ స్నానాలు చూడడం అంటే మనకు చాలా అదృష్టం ఉండాలి కదా. అందుకనే మనమైతే ఈ అక్కడికి రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే వాళ్ళకి ఆ పుణ్యం అయితే దక్కుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కళ్యాణ వైభోగమే.
చూసారు కదా స్వామివారిని ఎంత అందంగా అలంకరించారో. ఇప్పుడు స్వామివారికి అయితే ఊరు కళ్యాణం జరుగుతుంది. ఇప్పుడు ఉత్సవ విగ్రహాలకు కళ్యాణం జరుగుతుంది. సీతారాముల వారు పసుపు బట్టలతో ఎంత అందంగా అలంకరించుకొని ఇక్కడ కూర్చున్నాడో చూడండి. నిజంగా మనకు ఇక్కడ చూస్తుంటే మన సీతారాముల స్వామివారు నిజంగా ఇక్కడ కొలువు తీరి ఉన్నాడు. ఈ పసుపు బట్టల్లో ఎంత అందంగా ఎంత అపురూపంగా ఉన్నారో చూడండి సీతారాముల స్వామివారు. అసలు వాళ్ళిద్దరికీ కళ్యాణం జరుగుతుంటే ఆ పైనుంచి స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నాడు. ఇక్కడ కళ్యాణం నిజంగా ఇక్కడ కళ్యాణం జరగటం అంటే మన అదృష్టము. స్వామివారు ఎంత అందంగా ఉన్నారో చూడండి. మనం చూసిన కనులకైతే నిజంగా పుణ్యం చేసుకొని ఉంటామండి.
హస్తో తదేవ
ఆ భద్రాచలంలో కళ్యాణం అప్పుడు ఎంత ఘనంగా వేడుకలు జరుగుతాయి, ఇప్పుడు అంతకు మించి ఘనంగా ఇక్కడ వేడుకలు అయితే జరుగుతున్నాయి.
ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం
స్వామివారి కళ్యాణం చూసినందుకు మనందరం చాలా అంటే చాలా అదృష్టం చేసుకొని ఉంటాం. జై శ్రీరామ్, జై సీతమ్మ తల్లి.
లక్ష్మీపతే యమస్పరామి యత్ర యోగీశ్వరా కృష్ణో యత్ర భారత ధనుర్ధరః శ్రీ సీతారామలక్ష్మి స్వామినే నమః. రక్షాబంధన కట్టు. రక్షాబంధన రక్షాబంధన దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, అర్ఘ్యం సమర్పయామి, ఉపచారిక స్నానం సమర్పయామి. ఆపో ఇష్టామయో భువః సౌభాగ్యమై ఆపో సీతారామచంద్ర స్వామికి జై. జై శ్రీరామ్.
సీతారాముల కళ్యాణమే మన మాంగ.
కంకణం విచారో రక్ష అభివృద్ధి కంకణం. రామ రామచంద్ర మహారాజ కీ. ఓం భూతస్య పత్రం శుభలక్ష్మి కంకణం విశాలో రక్ష అభివృద్ధి కంకణం. చూడండి, భూతస్య పత్రం శుభలక్ష్మి కంకణం. శ్రీరామ్ పత్రం శుభలక్ష్మి కంకణం విశాలో రక్ష అభివృద్ధం. జగన్నాథ సబలాపుర యజ్ఞోపవేదార్థం అక్షితాం సమర్పయామి.
నీరాజనాం సమర్పయామి. కర్పూరఫల నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువః దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
రాజా రామచంద్ర మహారాజ్ కీ. ఓం యజ్ఞోపవేదం పరమం పవిత్రం. జై సీతారామ స్వామికి జై. ఓం ఓం సీతారామ స్వామి నమః. అభివృద్ధి కంకణం అఖండ లక్ష్మి ప్రసాద సిద్ధిరస్తు. ఆంజనేయ.
స్వామినే నమః. కరుణానిధి కరుణయాం మార్తాండవంశయోః నిజగర్భ సంభవ వృతే జన్మన్య సాధారణే జాతే శ్రీ రఘునాయకస్య జననం దేయాదిదం మంగళం. రామచంద్ర మహారాజ కీ జై, లక్ష్మణమూర్తి కీ జై, ఆంజనేయ స్వామి కీ జై, వేములవాడ వెంకటరమణ గోవింద గోవింద. గట్టిమేళరా జగన్నాథం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతే ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి. ఓం హిరణ్యవర్ణాం భరణే ప్రాకారామార్ద్రాం జ్వలంతే లుత్రాం తర్పయంతే పద్మే స్థితాం పద్మవర్ణాం త్వాం యోపయే ప్రియమో శ్రీర్మే భజతో లక్ష్మీర్మే నశ్యతో.
అమ్మవారికి అయితే జీలకర్ర బెల్లం పెట్టించారు. ఇక అమ్మవారి పుస్తే మెట్టలకు పూజ జరుగుతుంది. ఇక్కడ పుస్తే మెట్టల పూజ అయిపోయినాక అమ్మవారి మెడలోనైతే తాళి పడిపోతుంది. ఆ తాళి పడబోయే దృశ్యం మన కళ్ళతో చూసినామంటే ఎంతో అదృష్టం చేసుకొని ఉంటాము.
ఓం శాం ధిష్యాం ధిష్యాం దేహే.
ఈ కళ్యాణాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరు స్వామివారి కృప ఆశీర్వాదం అయితే పొందే ఉంటారని నేనైతే కోరుకుంటున్నాను.
ధూమా ఒకసారి చూపి, మంగళాన్ని చూపి అన్న, మంగళాన్ని చూపి. ఓం నానావిధ ఒక పువ్వు పెట్టి ఒకటి. వారణాయ స్వహ, పానాయ స్వహ, వ్యానాయ స్వహ, సమానాయ స్వహ, ఉదానాయ స్వహ. మధ్యే జై సీతామహాలక్ష్మికి జై. ఓం అందరూ నమస్కారం చేసుకుంటాం. ఆరోగ్యం లేకుండా అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ మంచిగా సిరి సంపదతోటి చల్లగా ఉండాలని చెప్పి ఆ యొక్క స్వామి వారిని వేడుకోండి. సీతా మహారాజ మహారాజకి జై, లక్ష్మణ స్వామికి జై, ఆంజనేయ స్వామికి జై. గట్టిమేళ గట్టిమేళ. ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవ బృహస్పతే ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధ్రువం. సీతారామస్వామికి నమః. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతే ధ్రువంత ఇంద్రస్యాగ్ని అభివృద్ధి కంకణం. అక్కడ పెట్టు, అక్కడ పెట్టు, మనకు వస్తే ఇక్కడ పెట్టు. సీతారామ స్వామి శ్రీయాంజనీలాం పురుషాంజనీలాం శ్రీయాభ్యుత్రే సుముహూర్తే శుభలగ్నే.
శ్రీలక్ష్మీనారాయణ సావధాన శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర లక్ష్మణ స్వామికి జై, ఆంజనేయ స్వామికి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగం సంస్థాకం కరుణానిధి కరుణయా ధ్రువం దేవలో బృహస్పతి ధ్రువంత ఇంద్రస్యాగ్ని ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్యాం ఖదురు పండు ఖదురు పండు ఒకటి ధ్రువంత ఇంద్ర సంస్థాకం కరుణానిధి కరుణయా మార్తాండవంశయో ధారణే జాతే శ్రీ రఘునాయకస్య
లేదట కిష్టకు పన్నెండామెడున్నదట చూద్దాం రారమ్మ. శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దాం రారమ్మ. మంగళము సీత అయోధ్య వాసుదేవ మంగళము సీత సీతకు శిఖల శ్రీ రాముల చాలే.
వెంకటరమణ గోవింద గోవింద. ఓం యా వెనక పీతి తీసే యాప్పలేరి.
ఇప్పుడు స్వామివారి కళ్యాణం అయితే అయిపోయింది కదా, ఇక ఊరేగింపు అయితే ఊరేగిస్తున్నారనమాట. ఇది శాంతి కళ్యాణం కాబట్టి ఊరంతా ఊరేగింపు ఉండదండి. గుడి చుట్టూ తిప్పి గుళ్ళోనైతే స్వామివారిని గుళ్ళో కూర్చోబెడతారనమాట. అందుకనే గుడి చుట్టూ అయితే స్వామివారిని ఊరేగిస్తున్నారు. చూడండి, స్వామివారి ఊరేగింపు అయితే చాలా సంతోషంగా జరుగుతుంది, చాలా ఆనందంగా అనిపిస్తుంది ఇక్కడ.
శ్రవేంద్ర పురుష శ్రవేంద్ర. స్వామివారి కళ్యాణం అయిపోయిందమ్మా. కట్నం చదివించే వాళ్ళు సాయి నాగయ్య గారి దంపతులు స్వామివారి కళ్యాణ సమయంలో నూట ఒక్క రూపాయి స్వామివారిని ఎల్లవేళలా కాపాడవలసిందిగా కోరుతున్నాము. కళ్యాణ సమయంలో చదివింది ఎంత?
చూసారుగా ఫ్రెండ్స్, స్వామివారి కళ్యాణం అయితే చాలా చాలా కన్నుల పండగ, చాలా కన్నుల వేడుకగా జరిగిపోయింది.
నూట ఒక్క రూపాయి.
ఇక స్వామివారిని అయితే ఊరేగింపు అయిపోయింది, గుళ్ళో పెట్టారు. ఇక అర్చనలు అభిషేకాలు అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్.
ఆయుష్వేంద్రియే ప్రతి తిరుడు మల్లయ్య దంపతులు స్వామివారి కళ్యాణ సమయంలో నూట ఒక్క రూపాయి. చక్కని యాదగిరి నాగం గారు స్వామివారి యొక్క ఆ యొక్క కళ్యాణ సమయంలో నూట ఇరవై ఒక్క రూపాయి. వందల పదహారులు మర్రి సాన్విత గంగనపాలెం వాళ్ళు వచ్చి ఇచ్చారు మంచిగా. వారిని వారి కుటుంబాన్ని సీతారామస్వామి ఎల్లవెల్ల కాపాడవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్. సీతారామస్వామికి జై, లక్ష్మణ స్వామికి జై.
స్వామివారి కళ్యాణం అయితే చాలా ప్రశాంతంగా చాలా కనుల పండగ అయితే జరిగిపోయిందండి. ఇక ఈ రాముల వారి గుడి కట్టిన కానించి చాలా చాలా అంటే చాలా గొప్పగా ఇక్కడ స్వామివారి వేడుకలు అయితే చాలా బాగా జరిగిపోయాయి. గుడివారి గుడి కట్టడం కానీ, గరుడ స్తంభం వేయటం, అన్ని ప్రతి వేడుకలు ఇక్కడ చాలా విజయవంతంగా పూర్తి అయితే అయ్యాయి. ఈ రోజుతో స్వామివారి కళ్యాణం, శాంతి కళ్యాణం కూడా అయిపోయింది. ఇక శ్రీరాముల కళ్యాణం వచ్చేసారి శ్రీరాముల వారి కళ్యాణం అయితే చాలా ఘనంగా చాలా గొప్పగా అయితే ఇక్కడ చేయనుంది. మళ్ళీ శ్రీరాముల కళ్యాణానికి అయితే మనం తప్పకుండా మీ ముందుకైతే నేను తీసుకొస్తాను ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఇక్కడ తీర్థప్రసాదాలు తీసుకొని తప్పకుండా అందరి ఇంటికైతే వెళ్ళాలి. అలాగే ఇక్కడ తీర్థప్రసాదాలు స్వామివారికి ఎంతో ఇష్టమైన వడపప్పు, పులిహోర, పాయసం, ఇంకా పానకం అయితే పంచిపెడుతున్నారు. ఈ ఊరు అంతా కలిసి కనుల వేడుకగా ఈ వేడుకని ముందుకు సాగించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుతూ అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్, జై సీతారాం.